Golconda మన రాష్ట్రం మన TV.
Please subscribe Golconda T V. For more updates bell button pi click చేయండి. మోదీ అధికారంలోకి వచ్చాక కేవలం కార్పొరేట్ శక్తులు బలపడుతున్న తీరు ప్రజలను కలిచివేస్తుంది. అలాగని కార్పొరేట్ సంస్థలు పెద్ద ఎత్తున ఉద్యోగ నియామకాలు చేపట్టినా ఊరట కలిగించేది. అయితే దేశీయంగా బలపడుతున్న వివిధ కంపెనీలు ఆ మేరకు నిరుద్యోగ సమస్యను తీర్చే విషయంలో మాత్రం పెద్దగా ముందుకు రావడం లేదు. అంబానీ, అదానీలు బలపడడం మంచిదే, అయినా నిరుద్యోగులకు అవకాశాలు కల్పించడంలో మాత్రం అంతగా చొరవ తీసుకోవడం లేదన్న విమర్శలు ఉన్నాయి. దేశ కంపెనీలు ఎంతగా బలపడితే అంతా మంచిది, కానీ అలా జరగడం లేదన్న విమర్శలు ఉన్నాయి. దేశీయ కంపెనీలు లాభాలపై ఉన్న దృష్టిని ప్రజలను ఆదుకోవడంపై పెట్టడం లేదు. విదేశీ కంపెనీల్లాగానే అవి కూడా అరకొరగా నియామకాలు చేస్తున్నాయి. దివంగత మాజీ ప్రధాని పివి నరసింహారావు పుణ్యమాని ఆయన ప్రవేశపెట్టిన సంస్కరణలు దేశ ప్రజలను గడప దాటి బయటకు వెళ్లేలా చేశాయి. ప్రజలు ప్రపంచాన్ని చూసేలా చేశాయి. ప్రపంచం భారత్ వైపు చూసేలా మన మార్కెట్లు జోరందుకున్నాయి. సరళీకృత ఆర్థిక విధానాలు సామాన్యునికి కడుపు నిండా భోజనం పెట్టేలా చేశాయి. ప్రతి వస్తువును కొనుగోలు చేసేలా చేశాయి. కానీ మోదీ అనుసరిస్తున్న ఆర్థిక విధానాలు ప్రజల నడ్డి విరిచేలా చేస్తున్నాయి. అయినా కింది స్థాయిలో ఏం జరుగుతుందో తెలుసుకోలేని ప్రధాని మోదీ కేవలం తాను అనుసరించిన ఆర్థిక విధానాలను ప్రజలు ఆమోదించారంటూ చెప్పుకోవడం ఆత్మవంచన తప్ప మరొకటి కాదు. సంస్కరణలు ప్రజలు ఆమోదిస్తే, ప్రజలు బాగుపడితే ఆర్థిక పరిస్థితి దిగజారిపోదు, అలాగే జీడిపి పడిపోదు. కరోనా దెబ్బతో అన్ని రంగాలు బాగా క్షీణించాయి. అయితే లక్షల కోట్లు ప్యాకేజీలు ప్రకటించినా ప్రజలు కోలుకోలేని దుస్థితి ఇంకా కొనసాగుతూనే ఉంది. ఆర్థికవేత్తల హెచ్చరికలను ప్రభుత్వం పట్టించుకోవడం లేదన్న విమర్శలు కూడా ఉన్నాయి. వ్యవసాయ చట్టాలు మేలు చేసేవే అయితే ప్రచారం ఉధృతంగా చేయాలి. ఏ రకంగా అవప్రయోజనం చేస్తున్నాయో తెలియజేయాలి. రైతులు ఎందుకు రోడ్లపైకి వచ్చి నిరసనలు తెలుపుతున్నారో గమనించాలి. ఇకపోతే జీఎస్టీ మొదలు నోట్ల రద్దు వరకు పేద సామాన్య ప్రజలు ఎంతగా చితికిపోతున్నారో గమనించడం లేదు. జీఎస్టీ కారణంగా వస్తువుల ధరలు పెరిగితే ఎవరికి నష్టమో ఎందుకు ఆలోచన చేయడం లేదు. దేనిని వదలకుండా జీఎస్టీ పరిధిలోకి తీసుకొని వచ్చినంత మాత్రాన, ప్రభుత్వ ఆదాయం పెరిగినంత మాత్రాన ఆర్థిక సంస్కరణలు బేషుగ్గా ఉన్నాయంటే ఎవరిని వంచించడానికి అన్నది ఆలోచన చేయాలి. ప్రజా నాయకులు అయితే, ప్రజాసేవ పరమార్థమైతే ఇలాంటి విధానాలు పరిశీలన చేసుకోవాలి. ప్రజలకు గుజరాత్ మోడల్ అంటూ ప్రచారం చేసి ప్రధాని పదవి చేపట్టిన మోదీపై ప్రజలకు విశ్వాసం ఉంటే ఆర్థిక ఫలితాలు ఇంత అధ్వానంగా ఎందుకు ఉంటాయి? ప్రజల్లో నివురుగప్పిన అసంతృప్తిని గమనించి సర్దుకోకపోతే బిచానా ఎత్తేయాల్సి ఉంటుందని పాలకులు గుర్తు చేసుకోవాలి. ప్రజల్లో గూడు కట్టుకున్న అసంతృప్తిని తొలగించలేకపోతున్నామని గమనించాలి.
ప్రధాని మోదీ చరిష్మా, పాలనా సంస్కరణలు బాగా ఉంటే ఆర్థిక పురోగతి ఎందుకు సాధ్యం కావడం లేదో సమాధానం ఇచ్చుకోవాలి. కేవలం రాహుల్ని, కాంగ్రెస్ను తిట్టిపోస్తూ రాజకీయం చేయడమే పాలన కాదు. పాలనలో కొత్త ఒరవడి సృష్టించాలి. ప్రజలకు మేలు జరిగేలా సంస్కరణలు ఉండాలి. నిరుద్యోగులకు ఉద్యోగాలు రావాలి. ఆహార ధాన్యాల ధరలు తగ్గాలి. సంస్కరణలు అంటే ఇవే తప్ప మరొకటి కాదని గుర్తుంచుకోవాలి. రెండు వేల పద్నాలుగులో మోదీ అధికారంలోకి వచ్చిన తర్వాత ధరలను, నేటి మార్కెట్ ధరలను ఎందుకు బేరీజు వేసుకోవడం లేదో ప్రధాని మోదీ ప్రజలకు సమాధానం చెప్పాలి. కాంగ్రెస్ పార్టీ బలహీనంగా ఉన్నందున అది తమ బలంగా చూడరాదు. ఆయా రాష్ట్రాల్లో పాగా వేసేందుకు వేస్తున్న ఎత్తుల్లో కొంచెమైనా దేశం గురించి ఆలోచిస్తే మంచిది. కాంగ్రెస్ తదితర పార్టీలు ఇప్పటికే జతకట్టి పనిచేస్తున్నాయి. వ్యవసాయ చట్టాలను ఆసరా చేసుకొని పోరాడుతున్నాయి. వచ్చే ఎన్నికలో రెట్టించిన ఉత్సాహంతో పనిచేస్తాయి అనడానికి ప్రస్తుత పరిస్థితులు, మోదీ విధానాలే కారణమవుతాయని గుర్తుంచుకోవాలి. తాము ప్రవచిస్తున్న సంస్కరణలు ఎక్కడ దారి తప్పాయో గమనించాలి. పివి నరసింహారావు లాగా సంస్కరణలు ప్రజలకు ఎందుకు మేలు చేయలేకపోతున్నాయో పరిశీలన చేయాలి. ఆయా రాష్ట్రాల్లో గెలిచామన్న ధీమాను విడనాడాలి. ఇప్పటికైనా నోట్ల రద్దు, జీఎస్టీ వంటి పరిణామాలను విశ్లేషించుకోవాలి. విమర్శలను హెచ్చరికగా తీసుకొని ముందుకు సాగితే తప్ప మనలేమని మిత్రద్వయం గుర్తించి ప్రజలకు మేలు చేసే సంస్కరణలు అమలు చేయాలి. అప్పుడే బీజేపీ తన అస్తిత్వాన్ని నిలుపుకోగలదు. లేకుంటే పంతొమ్మిది రాష్ట్రాల్లో అధికారంలో ఉన్నామన్న అహంకారంతో ఉంటే అది ఆవిరి కావడానికి ఎంతో సమయం పట్టదు. ప్రధాని మోదీ, పార్టీ జాతీయ అధ్యక్షుడు అమిత్ షాలకు గుజరాత్ సొంత రాష్ట్రం కావడం, దేశవ్యాప్తంగా అనేక చోట్ల వారు గుజరాత్ నమూనా గురించే ఘనంగా చెప్తూ రావడంతో సహజంగానే అన్ని వర్గాల దృష్టి పడింది. అదే వారిని అధికారంలోకి తీసుకొని వచ్చింది. కరోనా అనంతర పరిస్థితులు విపక్ష శక్తులు అన్నింటినీ ప్రాణం పోస్తుంది. శివసేన ఇప్పటికే కత్తులు నూరుతుంది. గత సార్వత్రిక ఎన్నికలు నల్లేరు మీద నడక కావడంతో బీజేపీ విజయోత్సవానికి పట్టపగ్గాలు లేకుండా పోతున్నాయి. ప్రధానిగా మోదీ అనుసరించిన విధానాలు కూడా ప్రజలకు రుచించకపోవడంతో ప్రజల్లో తీవ్ర అసంతృప్తి గూడు కట్టుకొని ఉంది. బీజేపీ మీద ఎంత వ్యతిరేకత ఉన్నా కాంగ్రెస్ను ఇప్పటికీ నమ్మలేకపోవడం కూడా మోదీకి కలిసి వస్తుంది. వ్యవసాయ విధ్వంసం, దళితులపై దాడులు, రిజర్వేషన్ల ఉద్యమం వంటివి గ్రామీణ ప్రాంతాల్లో ప్రభావితం చేయడంతో కాంగ్రెస్ బలం పెంచుకోగలిగిన పరిస్థితులు ఉన్నాయి. ఇప్పటికైనా కేంద్రం తన ఆర్థిక విధానాలను సరళీకరించాలి. జీఎస్టీ భారంతో ఇబ్బంది పడుతున్న రంగాలను గుర్తించాలి. రుణ ఎగవేతదారులను పట్టుకొని శిక్షించాలి. పరిశ్రమలకు ప్రోత్సాహం ఇస్తూనే వ్యవసాయ ఆధారిత పరిశ్రమలకు పెద్ద ఎత్తున ప్రోత్సహించాలి. నిరుద్యోగ సమస్యకు దారి వెతకాలి. వారిలో మరింత అభద్రతా భావం పెరగకుండా చూడాలి.
సత్యాలు చెప్పడానికి సాహసం కావాలి, నిజాలు చెప్పే పత్రికలు రావాలి.
నిజం మా నైజం మెట్రో.